Hi to all, welcome to my channel Haadhyasri creations. మీ దగ్గర ఇలాంటి ఓల్డ్ Kurtis ఏమైనా ఉన్నాయా అండి? మీరు వేసుకొనివి, లేదంటే టైట్గా అయిపోయినవి, లేకపోతే డ్రెస్ షేప్ కరెక్ట్గా రా రాకుండా వేసుకోకుండా పక్కన పెట్టేసినవి ఉంటాయి కదండి, అవైతే మీరు అస్సలు పడేయకండి. నేనైతే ఇట్లా ఇట్లా కుర్తీ ఒకటి తీసుకున్నానండి. అదైతే చాలా టైట్గా అయిపోయింది. అందుకే దీన్ని అయితే నేను చిన్నపిల్లల ఫ్రాక్ లాగా అయితే కన్వర్ట్ చేద్దామని ఈరోజైతే స్టిచ్ చేసేస్తున్నాను. ముందుగా మనము ఎన్ని ఇయర్స్ పిల్లలకైతే కుడుతున్నామో వాళ్ళ హైట్ అయితే చెక్ చేసుకోవాలండి. ఓన్లీ హిప్ నుండి మోకాళ్ళ వరకు అయితే నేను కుడుతున్నానండి, కింది పార్ట్ అన్నమాట ఇది. నేనైతే ఇక్కడ టేప్తో అయితే కొలత తీసుకొని ఇట్లా పెట్టేసుకుంటున్నానండి. మార్క్ అయితే చేసేసుకుంటున్నాను. నాకు ఎంత హైట్ కావాలో అంత హైట్ అయితే పెట్టేసుకుంటున్నానండి ఫస్ట్ అయితే. అండ్ ఇక్కడైతే నేను స్కేల్తో ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకొని అదైతే కట్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నేను ఇక్కడ తీసుకున్న కుర్తీ ఫ్యాబ్రిక్ అయితే కాటన్ అండి. ఈ కాటన్ కుర్తీ ఎలానో పక్కన పెట్టేశా కదా, ఇది ఈ సమ్మర్లో పిల్లలైతే వేసుకుంటారు కదా అని నేనైతే మా పాప కోసం అయితే ఈ విధంగా స్టిచ్ అయితే చేస్తున్నానండి, సమ్మర్కి యూజ్ అవుతుందని. అండ్ ఇప్పుడైతే ఇక్కడ బాడీ పార్ట్ అనేది మనం సపరేట్ చేసేసుకున్నాం కదా, అదైతే కాసేపు పక్కనైతే పెట్టేసుకొని ఇక్కడ కింది పార్ట్ ఉంటుంది కదా, దానికైతే ఇక్కడ స్కర్ట్స్కి పైన స్టిచ్చెస్ ఉంటాయండి. అవైతే ఆ స్టిచ్చెస్ అనేవి తీసేసుకొని రెండింటిని సెపరేట్ చేసేసుకోవాలండి. ఇవైతే మనకు కుర్చీలు పెట్టుకోవడం కోసం అండి. ఈ రెండు పార్ట్స్ కూడా కుర్చీలు అనేవి పెట్టేసుకోవాలి. అండ్ దీన్ని కూడా మనం కాసేపు పక్కన పెట్టేసుకుందాము. నేను స్టిచ్ చేసే స్టిచ్ చేసేటప్పుడు అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే బాడీ పార్ట్ తీసుకొని పైన నెక్ పార్ట్ మొత్తం కట్ చేయాలి. పైన నెక్ మొత్తం తీసేసి అది మనకు అవసరం లేదండి, పడేయడమే. అండ్ ఇక్కడైతే స్టిచ్చెస్ అన్నీ విప్పేసుకొని ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకు అవసరం లేదండి, హ్యాండ్స్ కూడా తీసేయడమే. అండ్ నేను ఇక్కడ పాప యొక్క కొలతలు అనేవి తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నానండి. కట్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్కి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ కింది పార్ట్ ఉంటుంది కదండి, దానికైతే మనం ఇక్కడ కుర్చీలు చిన్న చిన్నగా పెట్టేసుకోవాలండి. దూరం దూరంగా పెట్టేసుకోవాలి చిన్న చిన్న కుర్చీలు. మన పిల్లల నడుము ఎంత ఉందో అంత సైజుకు తగ్గట్టు అయితే కుర్చీలు అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే మ మలిచానండి, చిన్నగా మడత పెట్టి ఇట్లా కుట్టేశాను, నీట్గా కనబడుతుంది. ఇంకా మనకు హ్యాండ్స్ అనేవి అవసరం లేదండి. అండ్ ఇక్కడ నెక్ ఉంది కట్ చేసాను చూసారా, అక్కడైతే మనము క్లాత్ అయితే తీసుకొని చిన్న చిన్న కుర్చీలు అయితే పెట్టేసుకోవాలండి. అండ్ డిజైన్ లాగా మనకైతే మంచిగా కనబడుతుంది. ఇట్లా రివర్స్లో ఇట్లా కుర్చీలు పెట్టుకొని మళ్ళీ దాన్ని పైకని మళ్ళీ పైనుండి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. అలానే స్టిఫ్గా అయితే నిలబడుతుంది. అండ్ మనకిప్పుడు బాడీ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెండింటిని మనం జాయింట్ అయితే చేసేసుకోవాలి. అండ్ కింది పార్ట్ని అండ్ పైన పార్ట్ని జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఓపెన్గా పెట్టాను చూసారా పైన, దానికైతే చిన్న బటన్స్ లాంటివి పెట్టేస్తున్నాను అండి. హుక్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టేసి పైనుంచి బటన్స్ డిజైన్ లాగా అయితే మళ్ళీ స్టిచ్ చేస్తానండి. అండ్ ఇక్కడ ఈ ఫ్రాక్ అయితే రెడీ పోయి రెడీ అయిపోయిందండి. సైడ్కి ఇప్పుడు మనం స్టిచెస్ వేసుకుందాము. పిల్లల నడుము సైజ్ ఎంత ఉందో అంత సైజ్ అయితే స్టిచెస్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను స్టిచెస్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ బటన్స్ అనేవి చిన్న చిన్న హుక్స్ ఉంటుంది కదండి, అవి త్రీ అయితే పెట్టానండి. అండ్ దానిపైనుండి అయితే నేను ఇట్లా బటన్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టేశానండి.
ఫ్రాక్ ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.